ఉదయ కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతయు మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా, వారిని సక్రమంగా గమ్యం చేరేలాగా సహాయం చేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారికి శీఘ్రం దయచేయండి తండ్రి. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు నూతన వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారు ప్రభా. వారి వ్యాపారాలను తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఆరోగ్య పరిస్థితి బాగాలేక హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఉదయకాలంలో వారికి సహాయపడండి తండ్రి. వారిని కాపాడండి నాయన. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తీసివేయండి తండ్రి. వారు త్వరగా కోలుకునే నాదులు సహాయం చేయండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి తండ్రి. డ్రైవింగ్ చేస్తూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, ఎంతమంది బిడ్డలు ఉదయకాలంలో వాహనాలు నడుపుతున్నారు తండ్రి. వారు సక్రమంగా గమ్యం చేరేలాగా సహాయం చేయండి ప్రభా. వారు ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి ప్రభా. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, దేశానికి కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తున్నారు తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యము, ఆయుష్, శక్తి, బలాన్ని ఇవ్వండి ప్రభా. మానసిక వికలాంగులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది బిడ్డలు మానసిక పరిస్థితి బాగాలేక తల్లిదండ్రులు కూడా పట్టించుకోక రోడ్ల మీద ఉన్నారు ప్రభువా. వారికి హక్కును చేర్చుకునేలాగా సాయం చేయండి తండ్రి. అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి ప్రభువా. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. వారు అమ్ముకునే పంటలో ఎటువంటి దళారులు చేతిలోకి వెళ్లకుండా చూడండి ప్రభా. నేరుగా రైతులు అమ్ముకొని వారి కుటుంబాలు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సహాయం చేయండి ప్రభా.
పెళ్లి వయసు వచ్చినా ఇప్పటివరకు వివాహాలు జరగక, సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారి తల్లిదండ్రులు ఎంతో మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. కుమారులు కుమార్తెలు వివాహాలు జరగట్లేదని అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి మంచి సంబంధాలు వచ్చి పెళ్లి సంబంధాలు దొరికేలాగా సాయం చేయండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, వారికి సుఖమైన ప్రసవం వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ఉదయకాలంలో వైద్యం పొందుతున్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. Sugar, BP, thyroid, HIV, AIDS, cancer అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అప్పుల బాధలు ఎంతమంది ఉన్నారు తండ్రి, వారి అప్పుల బాధలను విముక్తి కలిగించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక అద్దె గృహాలు నివసిస్తూ యజమానులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి కావాల్సినటువంటి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సాయం చేయండి ప్రభువా. చాలామంది బిడ్డలు భూ వివాదాలలో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు అనేక రకాల ఇబ్బందులు పడుతూ భూ వివాదాలలో కోర్టులలో తిరుగుతూ ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఉన్నటువంటి బాధలు తీసివేయండి ప్రభా. కోర్టు సమస్యలను తీర్చండి తండ్రి. ఎంతోమంది భార్యాభర్తలు సరిగా జీవితాలను గడపక పిల్లల్ని మానసిక పరిస్థితి వాళ్ళు ఇబ్బంది పడుతూ పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా. భార్య భర్తలు కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల గురించి తెలియజేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, మా రక్త సంబంధికులను, మా స్నేహితులను, మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడండి తండ్రి. వారందరూ కూడా నీ తట్టు తిరిగి నిన్ను నమ్ముకునేలాగున చేయండి ప్రభా. వారందరూ మారు మనసు పొందేలాగున సాయం చేయండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.